తల్లిదండ్రులు సాధాలి. ఆస్తి ఉండదు, చిల్లికవ్వ ఉండదు, కూలీనాలు చేసుకొని వాళ్ళు బతుకుతుంటారు, మిమ్మల్ని సాధాలి, దాంతోటే సాధాలి. కానీ ఆస్తి ఇక్కడ ప్రామాణికం అనేది కాదు. అందరికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నువ్వేం సంపాదించను నేను సాధను అని పొమ్మంటే పోవడానికి ఏమి మీరు చేతులు కట్టుకొని ఉండొద్దు. తప్పనిసరిగా ఎలాంటి ఆస్తిపాస్తులు లేకున్నా పిల్లలకు జన్మనిచ్చినందుకే మిమ్మల్ని సంరక్షించాలి, అన్ని సపర్యలు చేయడానికి సిద్ధంగా ఉండాలి. చట్టం లేకపోతే జైల్లో పెడతారు. చట్టం ఉంది, చట్టం ప్రకారంగా మిమ్మల్ని జైల్లో పెట్టొచ్చు. ఆరు నెలలు ఉంది, ఇంకెక్కువ ఉంది. కాబట్టి మీరు ఏమాత్రం భయపడకండి. అదేవిధంగా కొంతమంది తల్లిదండ్రులు ఇందాక చెప్పినట్టు, సార్ చెప్పినట్టు, నేను కూడా చాలామందిని ఊర్లో పోగానే బాధ చెప్తుంటే, కొడుకు బాధ చెప్తుంటే, మరి రా సంతకం పెడతావా పోలీస్ స్టేషన్ తీసుకుపోయి పని చెప్తావు నీ కొడుకునంటే, అమ్మ ఉన్నాడు ఒక్కడయ్యా ఎందుకు అనే తల్లిదండ్రులు కూడా చూసినాం. ఎన్నో అనుభవాలు ఉన్నాయి. కాబట్టి ఆ తర్వాత మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు. అట్లా కక్షతోటి కారుణ్యంతో ఏమి ఉండదు. ఇప్పుడు ఉదాహరణకు మీ సిఐ గారు ఉండ్రు, కొండలరెడ్డి గారు, వారి దగ్గర వారికి ఉంది అధికారం ఎస్ఐ కంటే సిఐలు, నకిరేకల్ సిఐ కూడా. అయితే ఒక కేసు అడ్లూరు మీకు తెలిసి ఉంటుంది, వెంకట నరసింహారెడ్డి అని తొంభై నాలుగేండ్ల మనిషి. ఆయన కేసు నకిరేకల్లో, అంటే ఈసారి కాదు సిఐ గారు ఉన్నప్పుడు ఇచ్చి మేమిద్దరం కనీసం ఒక సంవత్సరం తిరిగినాం. ఆయన పెద్ద కొడుకు సాతలేడు. తిరిగితే ఏం రెస్పాండ్ లేదు. నేనే నాకు కొంచెం బాధ అనిపించి, ఏం సిఐ గారు మీరు మేము ఈ వ్యవస్థ ఉండి ఏం లాభం, తొంభై ఐదేళ్ల మనిషికి న్యాయం చేయకపోతే ఈ వ్యవస్థలు ఎందుకు అన్నా. సుర్ణ మండింది. అట్లాంటి రీట్ నేనేమీ అనలేదు సార్ మిమ్మల్ని. ఆ పెద్ద మనిషిని చూసి బాధపడి మిమ్మల్ని అడిగాను అంతే తప్ప లేదు అంటే తర్వాత ఏమంటే పరిష్కారం చేశారు. ఇప్పుడు స్టేషన్లలో కూడా పోలీసులు పట్టించుకోవడం లేదు వయోవృద్ధుల కేసులు అంటే. వాస్తవం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలంటే ఇప్పుడు స్టేషన్లన్నీ రాజకీయమయం, అంటే రాజకీయ నాయకులు చెప్తే తప్ప పట్టించుకోవడం లేదు. మాలాంటి వాళ్ళు పోయి చెప్తే ఏం పట్టించుకోవట్లేరు. మాకు కూడా అనుభవం ఉంది. మన ఏఎస్పి రామన్ నాయక్ గారు కూడా చెప్పాను నిన్న మీటింగ్లో. కాబట్టి ఆ రకంగా మీరు ప్రొసీడ్ కావాలి. ఇప్పుడు చెప్పింది మేడం గారు అన్ని చట్టాల గురించి ఇంకా చెప్తారు. ఆ చట్టాలన్నీ కూడా తెలుసుకొని మీ జీవితాలు బాగు చేసుకుంటారు.
వల్లాల గ్రామ పంచాయతీలో వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా ఇంతమంది వయోవృద్ధులు తల్లిదండ్రులతో సమానమైనటువంటి వాళ్ళందరూ ఇచ్చేసినందుకు వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈ సమావేశాన్ని లీగల్ సెల్ నుంచి ఏర్పాటు చేసి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన శ్రీమతి మంజులా మేడం జడ్జి గారికి హృదయపూర్వక నమస్కారాలు, welcome చెప్తున్నాము. అలాగే ఇతర senior lawyers, legal cell departments, మండల స్థాయి అధికారులు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సరే, ఇప్పటి వరకు మనకు వివరించినటువంటి లీగల్ సెల్లో ఏవైతే అంశాలు ఉన్నాయో మీకు అందరికీ తెలియపరుస్తున్నారు. అర్థమవుతుందా? ఒక్కరిద్దరు కళ్ళల్లో నీళ్లు కూడా తుడుచుకోవడం చూశాను.
అనిపిస్తుంది కానీ వాళ్ళ కాడనే ఉంది మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అయితే మనము ఇప్పుడు చెప్పినటువంటి అన్ని నిజంగా నిజ జీవితంలో జరుగుతూ ఉన్నాయి వాస్తవంగా. కానీ మనం ఏం చేస్తామంటే కన్న ప్రేమ ఊరుకోదు కదా, అంటే మళ్ళీ వాళ్ళని శత్రువులుగా చిత్రీకరించడం మన మనసు ఒప్పుకోదు. అప్పుడు కూడా ఆ బాధని పురిటి నొప్పులతో ఎట్లయితే భరిస్తున్నారో ఈ నొప్పుల్ని కూడా అలానే భరిస్తున్నారు. కానీ మీరు చేసిన దానికి వాళ్ళలో ఇందాక మనం మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ గారు చెప్పారు, వాళ్ళలో పశ్చాత్తాపం వచ్చే విధంగా మనం తీసుకొద్దాం. అంటే ఇప్పుడు లీగల్ సెల్ నుంచి మీకు చెప్పేది మీ పిల్లల్ని శిక్షించాలనో అలా కాదు, మీకు కావలసిన తినడానికి తిండి, ఉండడానికి ఆశ్రయము, బట్ట, ఇవి మనము న్యాయపరంగా మీరు పొందే అవకాశం ఉంది. కాబట్టి మీరు దయచేసి మీ పిల్లల్ని శత్రువులుగా కాకుండా మీలో ఉన్నటువంటి అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఫేస్ చేస్తున్నట్లయితే మనకి లాయర్ గారిని కూడా ఏర్పాటు చేసి మీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తామంటున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సార్, అందరికీ ఆ సమస్య ఉందని మనం చెప్పడం లేదు, ఉన్న వాళ్ళు మాత్రమే. ఇప్పటికి కూడా మనం ఇంకా ఎందుకు భరిస్తూ ఉండాలి? మీరు ఎన్నో చేశారు, మీ యొక్క త్యాగాలన్నీ పిల్లల యొక్క సక్సెస్ కోసం మీరు మీ శక్తిని మొత్తం మీరు వాడారు కదా. మీరు ఉన్నటువంటి కాలంలో కొంత సమయమైనా మీకోసం మీరు హక్కుగా దాన్ని పొందాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మా దగ్గర కూడా చాలా సందర్భాల్లో వస్తుంటాయి పెన్షన్స్, నా కొడుకు బాగా సెట్ అయ్యాడు కానీ నన్ను బువ్వ పెట్టట్లేదు, పెన్షన్ ఏమంటారు. మా దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుంది, అక్కడ బీపీఎల్ పావర్టీ చూస్తాం కానీ మీ పిల్లవాళ్ళు పెడుతుర్రా పెట్టట్లేదని చూడం. అలాంటి సందర్భంలో మేము పెన్షన్ ఇవ్వకపోవచ్చు. అప్పుడు మేము లీగల్ సెల్ ద్వారా కూడా మీకు న్యాయం చేయడానికి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తాము. అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
చట్టాలు ఉన్నాయి వృద్ధులకి, పిల్లలకి, మహిళలకి, అందరికీ ఎన్ని కొన్ని వేల చట్టాలు ఉన్నాయి. చెడేంటి మనకు తెలుసు, అవునా? కానీ కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక తప్పులు చేస్తారు. ఇప్పుడు మనం ఇప్పుడు ఇంతమంది అమ్మలు ఉన్నారు, old age వాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. మీ గురించి ప్రత్యేకంగా ఎందుకు వచ్చామంటే, ఒకప్పుడు అమ్మ నాన్న అంటే ఎంతో గౌరవంగా చూస్తూ, ఎంతో ప్రేమగా ప్రేమగా ఉండే పిల్లల్ని చూసేవాళ్ళం.
కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులని వృద్ధాశ్రమంలో వేసేయడం, సరిగ్గా చూసుకోకపోవడం, టైంకి మందులు ఇవ్వకపోవడం, భోజనం పెట్టకపోవడం లాంటివి జరుగుతుంది. అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ములు ఆస్తి తగాదాల్లో పడి అమ్మా నాన్నల్ని చూసుకోకుండా వదిలేయడం, ఇట్లా చాలా కేసులు వస్తాయి. నాకు కానీ ఇంకో కోర్టు ఉంది నకిరేకల్లో, చాలా కేసులు వస్తూ ఉంటాయి. మరి మీకు ఎలా న్యాయం జరగాలి, మీకు ఎలా ఊరట ఇవ్వాలి? తల్లిదండ్రుల్ని పిల్లలు పట్టించుకోవట్లేదు అని అంటే అందరూ చెప్పినట్టు ఒక చట్టాల ప్రకారం వా వాళ్ళ మీద మీరు కేసు పెట్టొచ్చు, లేదా ప్రీ లిటిగేషన్ కేసు అని ఒకటి ఉంటుంది. అంటే కోర్టుకి డైరెక్ట్గా వెళ్లకుండా ముందు మండల న్యాయ సేవాధికార సంస్థ దగ్గర తెల్ల కాగితం మీద మీకు రాయడానికి రాకపోయినా ఎవరి చేతనన్నా మీ సమస్యను రాయించి మండల న్యాయ సేవా సంస్థకి ఆ అప్లికేషన్ ఇస్తే అవతల మిమ్మల్ని ఎవరు, మీ పిల్లల మనవల్ల కొడుకుల ఎవరు సతాయిస్తున్నారో వాళ్ళని పిలిపించి మీ అందరినీ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి మాట్లాడి వాళ్ళు మారేలాగా మిమ్మల్ని ఇంకా బాగా చూసుకునేలాగా మేము చేస్తాం. వాళ్ళు వినలేదనుకోండి, వృద్ధులకి ఉన్న చట్టాల పరంగా వాళ్ళ మీద ఒక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోతే వాళ్ళకి శిక్ష కూడా వేయిస్తాం. అంతేకాకుండా వాళ్ళతో మీకు మెయింటెనెన్స్ మంత్లీ మీకు తినడానికి, ఉండడానికి, బట్టకి, మందులకి వాళ్ళ ద్వారా మీకు డబ్బులు ఇప్పించడం జరుగుతుంది. అట్లా రకరకాలుగా మీకు న్యాయ సేవలు అందించడం జరుగుతుంది.